ఢిల్లీలో అట్టహాసంగా జాతీయ అధ్యక్షునికి సంబంధించినటువంటి BJP అఖిల భారత జాతీయ అధ్యక్షునికి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే కంప్లీట్ అయింది. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి చాలామంది బీజేపీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు మాజీ రాజ్యసభ సభ్యుడు GVL Narasimha Rao గారు. సార్, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ప్రక్రియ పూర్తయింది. బట్ అంటే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ నుంచే నామినేషన్ ప్రక్రియకి దీనికి రెండు సెట్లు ఇంతకుముందు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి అవకాశము రావడం ఎలా ఉంది సార్? అండ్ నామినేషన్ ప్రక్రియ అనేది ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది?
చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్య ఎన్నిక, జాతీయ అధ్యక్షుడి ఎన్నికలో మొట్టమొదటిగా నామినేషన్ వేసే, మొదటి వరుసలో నామినేషన్ వేసే అవకాశం మాకు రావటం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మా అందరికీ రావటం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం, చారిత్రాత్మక ఎన్నిక. ఎందుకంటే మొదటిసారి ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిగా 50 ఏళ్ల లోపు ఉన్నటువంటి వ్యక్తి, ఏ కుటుంబ ఆధారాలు కాకుండా సొంత తన ప్రతిభతో, తన యొక్క పార్టీకి చేసిన సేవలతో ఈరోజు ఇటువంటి అర్హతను సంపాదించడం, ఇది లక్షలాది మంది బీజేపీ కార్యకర్తలకి, దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి ఆహా అంటే బీజేపీలో మనకిచ్చిన బాధ్యతలో చక్కగా పనిచేస్తే మనకి ఎటువంటి బాధ్యత అయినా వస్తుందా అన్నటువంటి ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి నిర్ణయం. చాలా మిగతా పార్టీలో చూస్తే ఖచ్చితంగా ఎవరు ఎంత బాగా పనిచేసినా ఆ పార్టీలో రెండవ పౌరుడిగా సభ్యత్వం లభిస్తుంది తప్పితే మొదటి సభ్యత్వం జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కావాలంటే కుటుంబాల్లో ఆ కుటుంబాలకు మాత్రమే పరిమితం అవుతుంది. మనం చూసిన మొన్న బీహార్ ఎన్నికల్లో అదే జరిగింది, ఆర్జేడీ అని. మొన్న జరిగినటువంటి ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీలో జరిగింది. రేపు ఎన్నికలు జరగబోయే డిఎంకే Tamil Nadu లో అదే పద్ధతి, అలాగే వెస్ట్ బెంగాల్లో అదే పద్ధతి. మనకున్నటువంటి
Tamil Nadu రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి సార్ కమింగ్ టు Elections?
Tamil Nadu లో ఖచ్చితంగా మా కూటమి విజయాన్ని సాధిస్తుంది. డిఎంకేపై, డిఎంకే చేసినటువంటి అవినీతిపై ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. సో కాబట్టి అక్కడ డిఎంకేని గట్టిగా, ఇది గట్టి ఓటమి ఈసారి వారి వారి ఆ పార్టీని, ఆ కూటమిని చవిచూడబోతోంది. బీజేపీ కూటమి అత్యద్భుత ఫలితాలు సాధిస్తుంది. ఈసారి ఒక చారిత్రాత్మక తీర్పు ఉండబోతోంది. ఇది చిన్న మామూలు విజయం కాదు. ఈ మధ్యకాలంలో Tamil Nadu లో సాధారణంగా ఏ పార్టీ గెలిచినా కొద్దిపాటి మెజార్టీతో గెలుస్తున్నాయి ఒక గత 10 సంవత్సరాలుగా. కానీ ఈసారి ఎన్నికల్లో మాత్రం ఒక తుఫాన్ రాబోతోంది. BJP కూటమిలో ఉన్న ఒక గొప్ప సంచలన మార్పు ఏంటంటే ఇప్పుడు మోదీ గారు BJP ఎటువైపు ఉంటే ఆ కూటమి విజయాన్ని సాధిస్తోంది. అది మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనం చూసాం ఏ స్థాయిలో మన విజయం సాధించిందో. అలాగే అన్ని రాష్ట్రాల్లో మీరు మొన్న మహారాష్ట్ర ముంబై మున్సిపల్ కార్పొరేషన్ BMC ఎన్నికల్లో చూసాం.
BMC Elections.
అలాగే మొత్తం మధ్య మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో అన్ని మున్సిపాలిటీ Elections లో చూసాం. ఇప్పుడు మన బీహార్ ఎన్నికల్లో చూసాం. సో జహా మోదీ హై వహా జీత్ హై.
ఓకే,
మోదీ ఎక్కడుంటే, మోదీ గారు ఎక్కడుంటే అక్కడే విజయం ఉంటుంది అన్నది ఒక రకంగా రుజువైంది.
Tamil Nadu లో ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్గా అంటే చాలా మట్టుకు ముందస్తుగానే ఎక్కడ ఏ రాష్ట్రం ఉన్నా కానీ ఒక కొన్ని నెలల ముందుగానే ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక టీం అంటూ ఉంటుంది. ఇప్పటికే ప్రారంభమైందా Tamil Nadu లో?
ఖచ్చితంగా కూటమి ఒక మంచి కూటమితో ఈసారి డిఎంకేని కేవలం ఓడించడం కాదు, డిఎంకేని వారు చేసినటువంటి మిస్ గవర్నెన్స్కి ప్రతిఫలంగా తీవ్ర పరాజయం చేసేలా, ఎందుకంటే అది కాంగ్రెస్ కూడా ఉన్న కూటమి, ఆ కూటమిని సమూలంగా అక్కడ వారిని ఓడించకపోతే సరైనటువంటి మరి నిర్ణయం రాదు. సో కాబట్టి ఈ ఎన్నిక Tamil Nadu లో ఎన్నిక BJPకి మా కూటమికి చాలా పెద్ద విజయాన్ని చేకూరుస్తుంది.
ఈసారి కూటమిలో ఏ ఏ పార్టీలు ఉండబోతున్నాయి సార్ Tamil Nadu లో?
అది ఇంకా ఎలక్షన్లకు ఇంకా 4 నెలల గడువు ఉంది కనుక తప్పనిసరిగా ప్రధాన పార్టీల్ని మాతో కలుపుకొని ఎన్నికల్లో వెళ్ళనున్నాం. సో ఆ పార్టీలు కలిసి ఖచ్చితంగా ఏఐఏడీఎంకే ఇంకా ఇతర పార్టీలు చాలా వాటితో చర్చలు జరుగుతున్నాయి. అవి అంతిమ రూపు రావటానికి బహుశా ఏప్రిల్ మార్చి మన నెలాఖరు ఏప్రిల్ మొదటి వారంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదేదైనా గెలిచే కూటమితోనే అందరూ చేరాలనుకుంటారు. కాకపోతే ఈసారి డిఎంకేకి కాంగ్రెస్ కూడా మరో గుదిబండగానుంది. ఎక్కడ చూసాం కదా, బీహార్లో కాంగ్రెస్ ఎంత 10% సీట్లు కూడా గెలుచుకోలేని పరిస్థితి. మహారాష్ట్రలో వాళ్ళ బీఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి చూస్తున్నాం. సో కాబట్టి Tamil Nadu లో కాంగ్రెస్ కారణంగా డిఎంకే తన స్వతహాగా పరాజయం అవుతూ కాంగ్రెస్ కారణంగా ఇంకా పెద్ద పరాజయాన్ని చవిచూడబోతోంది.
సార్ చివరిగా సార్, విశాఖ అంటే జీవీఎల్ గారు, జీవీఎల్ అంటే విశాఖ అని. అసలు మొన్న సంక్రాంతి సంబరాల్లో కూడా జీవీఎల్ గారే హవా ఉంది అన్నది చూసాము, విన్నాం కూడా. రేపు కమింగ్ రాజ్యసభ ఏదైతే సీట్ అంటే రాజ్యసభకు సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా ఇంకొకసారి మీరు ఏమైనా ఛాన్స్ తీసుకోబోతున్నారు?
అది ఈ సంక్రాంతి నేను చేసినటువంటి వేడుకలు మీరు అన్నట్టుగా భారీ సంఖ్యలో లక్షల సంఖ్యలో రావటం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు, అది నేను ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూనే ఉన్నాను. ఇది 3వ సంవత్సరం, చాలా భారీ ఎత్తున సక్సెస్ అయ్యింది. పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి, భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు గారు, ఇతర కేంద్ర మంత్రి And senior actor Suresh Gopi గారు, ఇలా అనేక మంది పెద్దలు కాకుండా లక్షలాది 3-4 లక్షల మంది జనం రావటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ అది మన సంస్కృతికి, సంప్రదాయాలకు సంబంధించినటువంటి అంశం. దాంతో రాజకీయాలతో ముడిపెట్టి నేనైతే చూడలేదు, అది ఉద్దేశం కూడా కాదు.
Thank you. ఖచ్చితంగా Tamil Nadu ఎన్నికల్లో ఏదైతే జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ గెలుపే ధ్యేయంగా కూడా ముందుకు వెళ్తాం. ఈసారి Tamil Nadu లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరవేస్తుంది అని అంటున్నారు మాజీ రాజ్యసభ సభ్యుడు GVL Narasimha Rao గారు. This is Kala, cameraman రిహాన్తో కళ, ఢిల్లీ.